తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్నగారు మాట్లాడిన ఒక సమావేశంలో మాట్లాడిన మాటలు దాన్ని BRS బీజేపీ పార్టీ వాళ్ళు ఎన్నో విధాలుగా తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం చెప్తున్నా. తెలంగాణ ఏర్పాటు చేసిన సమయంలో మన తెలంగాణ మిగులు బడ్జెట్ తోటి ఉన్నది. అప్పుడు BRS పార్టీ నాయకుల ఆస్తులు ఎంత, ఇప్పుడున్న ఆస్తులు ఎంత, పది సంవత్సరాలు పాలించిన సమయంలో ఎన్ని ఆస్తులు సంపాదించారు. అది దొంగతనంగా ప్రజలను సొ ప్రజల సొమ్మును మోసం చేసి ప్రజల సొమ్మును దో దోచుకున్న వ్యక్తులను దా వాళ్ళను వసూలు చేయడానికి మాట్లాడకుండా ఉన్నది ఉన్నట్టు ప్రజలకు తెలియజేస్తూ అన్ని పథకాలు నడిపిస్తూ ఒక ప్రజాపాలన ఏర్పాటు చేసి ఒక ఇంటికి పెద్దన్న లెక్క మన రేవంత్ రెడ్డి అన్న గారు అన్నీ చేస్తూ ఉంటే ప్రజల కళ్ళ ముందు చూపిస్తూ ఉంటే మాయమాటలు చెప్పేటోడేమో నచ్చిండు, ఉన్నది ఉన్నట్టు ప్రజలకు పెద్ద కొడుకు లెక్క చెప్పే వ్యక్తి మంచి మనసున్న మహారాజు మన రేవంత్ రెడ్డి అన్నగారు. మనకు ఇక్కడ కూడా గల్ఫ్ కార్మికులకు కూడా ఒక ఐదు లక్షలు ఇవ్వడం అనేది మన భారతదేశంలో మొదటిసారి. ఎన్నిసార్లు రెండు సార్లు BRS పార్టీ ప్రమాణం చేసి మన మేనిఫెస్టోలో పెట్టి కూడా చేయలేదు. అన్నీ ఎంత కష్టమైనా కూడా అందరికీ మంచి చేసుకుంటూ పోతున్న నాయకుడిని చేయకుండా కాళ్ళకు కట్ట అడ్డం పెట్టినట్టు చేస్తున్నారు మీరు. ఈ ఈ ఈ ఈ చెడు చెడు ప్రచారాలు చేయకుండా దోచుకున్నోన్ని పట్టుకొని ప్రజలకు పంచడానికి ఆలోచించుర్రి. అప్పుడు తెలంగాణ మనం నిజమైన తెలంగాణ సాధించుకున్న వాళ్ళు అవుతాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.